Hi friends, welcome to our YouTube channel. మీరైతే మన ఛానల్ కాక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే మీకు చూపించాలని చెప్పేసి తీసుకొచ్చాను. ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ ప్లేసు. ఒక బ్రదర్ అడిగాడు, అన్న అందరికీ అన్ని వీడియోలు ఏపీఎస్పీకి సంబంధించినటువంటి వీడియోలే చేస్తున్నారు, చాలా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ చూస్తున్నాను, ఏపీఎస్పీకి సంబంధించినటువంటి వీడియోలు కనబడుతున్నాయి, మరి సివిల్ వాళ్ళకి సంబంధించినటువంటి వీడియోస్ ఎవరు చేయట్లేదు, మరి సివిల్ వాళ్ళకి సంబంధించినటువంటి వీడియోలు చేయండి అని చెప్పేసి ఒక బ్రదర్ మెసేజ్ అయితే చేశారు. సివిల్ కానిస్టేబుల్ అండ్ మెన్, ఇప్పుడు ప్రస్తుత నోటిఫికేషన్లో చాలా ఎక్కువ మంది కానిస్టేబుల్ని తీసింది civil constable men and women, తర్వాత ఏపీఎస్పీకి సంబంధించినటువంటి జాబ్లు అయితే తీశారు. అయితే civil constable men and women duties ఏ విధంగా ఉంటాయి, సివిల్ పీసెస్ మెన్ అండ్ ఉమెన్కి సంబంధించి మనం ఒకసారి చూద్దాం. సాధారణంగా పోలీస్ స్టేషన్లో చాలా రకాల పోలీస్ స్టేషన్స్ ఉంటాయి. అందు చూస్తే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అంటాం, ఫైర్ పోలీస్ స్టేషన్ అంటాం, excise constable excise police station అంటాం. అయితే మనం సివిల్కి సంబంధించిన పోలీస్ స్టేషన్ ఏమంటారంటే law and order police station అని చెప్పేసి అంటారు అనమాట. Law and order law and order police station అంటారు. ఈ law and order police station వచ్చి ప్రతి మండలంలో కూడా ఒక law and order police station ఉంటుంది. ప్రజలను సంరక్షించడం కోసం, అంటే ప్రజలు ధన మాన ప్రాణం అంటాం, ప్రజల యొక్క ధనాన్ని కాపాడాలి, వాళ్ళ యొక్క మానాన్ని ప్రాణాన్ని కాపాడాలి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఎంపికయ్యారో ఈ ఎంపికలో ప్రక్రియలో సివిల్ కానిస్టేబుల్ training తర్వాత training సంబంధించినటువంటి వీడియోస్ నేను చేస్తాను. ఏపీఎస్పీ training ఎలా ఉంటుంది, సివిల్ training ఎలా ఉంటుందో కూడా ఒక వీడియో అయితే చేస్తాను. training అయిన తర్వాత వీళ్ళకి ప్రధానంగా ఉండేటువంటి డ్యూటీలు చూస్తే షిఫ్ట్ వైజ్ డ్యూటీస్ ఉంటాయి. వీళ్ళకి షిఫ్ట్ వైజ్ ఉంటుంది. ఎయిట్ అవర్స్ షిఫ్ట్ కానీ కానీ లేదా వన్ డే డ్యూటీ చేస్తే వన్ డే రెస్ట్ అని కానీ, లేదా అలా ఎయిట్ అవర్స్ మూడు షిఫ్ట్లు ఉంటుంది మ్యాక్సిమం. వీక్లీ ఆఫ్ కోసం కూడా చాలామంది అడిగారు. వీక్లీ ఆఫ్ అనేది గవర్నమెంట్ ఇస్తానంది కానీ అది అమలు కావట్లేదు. వీక్లీ ఆఫ్ అనేది అమలు కావట్లేదు. ఎందుకు అమలు కావట్లేదంటే ప్రస్తుతం ప్రస్తుతం చూస్తే స్టేట్లో స్ట్రెంత్ యొక్క ప్రాబ్లం చాలా ఉంది. స్ట్రెంత్ ప్రాబ్లం ఉందన్నమాట. స్ట్రెంత్ లేదు. స్ట్రెంత్ లేకపోవడం వల్ల హెవీ డ్యూటీస్ ఉంటాయి కానిస్టేబుల్కి. ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ కాబట్టి మందే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్లో హెవీ డ్యూటీస్ ఉన్నాయి. ఈ హెవీ డ్యూటీస్ వల్ల మెన్న యొక్క కొరత ఎక్కువ ఉంది. ఈ మెన్న యొక్క కొరత వల్ల ఈ యొక్క మీరు ఏదైతే అడిగారో వీక్లీ ఆఫ్ అనేది ప్రస్తుతం వీక్లీ ఆఫ్ అనేది అమల్లో లేదు, అమల్లో లేదు. సాధారణంగా డిస్టిక్లో చూస్తే డిస్టిక్లో పోలీస్ స్టేషన్కి ఎస్హెచ్ఓ ఉంటారన్నమాట. ఒక ఎస్హెచ్ఓ డిస్టిక్లో ఉంటాడు. అది విలేజ్ ప్రాంతంలో ఎవరుంటారంటే ఎస్ఐ స్థాయి అధికారిని ఎస్ఐ స్థాయి అధికారిని ఎస్హెచ్ఓ అని చెప్పేసి అంటారన్నమాట. ఎస్హెచ్ఓ అంటాం.
అదే సిటీ డ్యూటీలో చూసుకున్నానంటే సిటీ డ్యూటీలో సిఐలు ఉంటారు, సిఐలు ఉంటారు. సిఐల కింద కొంతమంది ఎస్ఐలు ఉంటారు, ఎస్ఐల కింద ఏఎస్ఐలు, ఏఎస్ఐ కింద హెడ్ కానిస్టేబుల్, తర్వాత పీసీస్ ఇలా ఉంటారన్నమాట. అక్కడ ఎవరైతే సీనియర్ సిఐ గారు ఉంటారో ఆ సీనియర్ సిఐ గారు ఆ యొక్క స్టేషన్ యొక్క ఎస్హెచ్ఓ అంటాం. ఆయన ఆయన ఆధ్వర్యంలో మొత్తం ఈ సిబ్బంది అంతా కూడా పనిచేయవలసి ఉంటుంది అనమాట, పనిచేయవలసి ఉంటుంది. డిస్టిక్లో చూస్తే విలేజ్ వైజ్ డ్యూటీస్ ఉంటాయి. డిస్టిక్లో ఏముంటాయంటే విలేజ్లు విలేజ్లు ఉన్నటువంటి గొడవలు, కొట్లాటలు, దానికి సంబంధించిన బందోబస్తులు, ఈ డ్యూటీస్ ఉంటాయి. ఏదైనా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే దానికి సంబంధించినటువంటి ఉంటాయి. అది సిటీలో ఇంకో సెక్టార్ కింద డివైడ్ చేసేస్తారు. ఏ సెక్టార్కి ఆ సెక్టార్, ఈ సెక్టార్కి ఒక ఎస్ఐ గారు, ఆ సెక్టార్కి ఒక ఎస్ఐ గారు, ఆ ఎస్ఐ గారి కింద కొంతమంది సిబ్బంది, అలా చెప్పేసి మా ఈ యొక్క సివిల్ సిబ్బందిని డివైడ్ చేస్తారన్నమాట. ఇక సివిల్ పీసీస్లో ఎస్హెచ్ఓ కింద పనిచేయాలి. అది సిటీలో అయితే సిఐ గారి కింద పనిచేయాలి, ఆ విలేజ్లో అయితే మండలాలు అంటాం కదా, ఈ మండలాల్లో అయితే విలేజ్ గ్రామాల్లో ఉన్నటువంటి మండలాల్లో అయితే ఎస్ఐ గారు ఉంటారన్నమాట, ఎస్హెచ్ఓ గారు, ఆయన కింద పనిచేయాలి. ఇంకా పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో ఒక రిసెప్షనిస్ట్ ఉంటారు. అది లేడీ ఉమెన్ పీసీ అయినా ఉండొచ్చు, మగవాళ్ళైనా ఎవరైనా ఒక పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి రిసెప్షనిస్ట్ ఒకరు ఉంటారు. రైటర్ సార్ ఒకరు ఉంటారు, రైటర్ గారు ఒక ఆయన రైటర్ గారు ఉంటారు. మొత్తం కరస్పాండింగ్ డ్యూటీస్ మొత్తం ఏ ఏ డ్యూటీస్ ఉంటాయి, ఎవరికి జీడీకి సంబంధించినటువంటి మొత్తం అవన్నీ కూడా ఈ రైటర్ గారు ఎవరికి డ్యూటీ వేయాలి, ఎక్కడ ఎవరు ఎక్కడెక్కడ పంపించాలి, ఏ డ్యూటీలో ఎవరు ఉండాలి, ఎవరికి షిఫ్ట్ వైజ్ వస్తుంది, ఈ ఈ సంబంధించినటువంటి మొత్తం వివరాలన్నీ కూడా ఈ రైటర్ గారు ఈయనే చూసుకుంటాడు, మొత్తం అంతా ఈయనే చూసుకుంటాడు. ఇంకా ప్రధానంగా చూసుకుంటే పోలీస్ స్టేషన్లో ప్రధానమైనటువంటి విధులు బీసీ అంటాం, బ్లూ కోట్స్. బీసీ అంటే వీళ్ళని ఫ్రంట్ వారియర్స్ అంటాం. ఏదైనా ఒక సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటనకి సంబంధించిన హండ్రెడ్ కాల్స్ వచ్చిందనుకోండి, ఈ హండ్రెడ్ కాల్ కానీ ఏదైనా ఒక సేనా మొత్తం మీద ఒక ఒక సంఘటన అక్కడ జరిగింది, ఒక సిచ్యువేషన్ జరిగింది, ఒక కొట్లాట జరిగింది, ఏదో ఏదో జరుగుతుంది అన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ కూడా మన పోలీస్ స్టేషన్ నుంచి ఎవరు అటెండ్ అవుతారు అంటే అటెండ్ అయ్యేది బ్లూ కోట్స్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్స్ ఉంటారన్నమాట. బ్లూ బ్లూ కోట్స్ అంటాం, బ్లూ కోట్స్ బీసీ. వీళ్ళు డే అండ్ నైట్, రాత్రి అనగా పగలనక, డే అండ్ నైట్, పగలు లేదు రాత్రి లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ వీళ్ళు విధులు నిర్వహిస్తుంటారు. ప్రతి నైట్ అయితే ప్రతి వీధిని, ప్రతి టెంపుల్స్ని, ప్రతి ఏటీఎంని, ప్రతి బ్యాంక్ని, ప్రతి దాన్ని కూడా వీళ్ళు క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఎవరైనా అన్నోన్ పర్సన్స్ ఉంటే అన్నోన్ పర్సన్స్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇవన్నీ కూడా ఈ విధులు అనేవి ఫ్రంట్ వారియర్స్ ముందుండి నడిపించేటువంటి ప్రధానమైనటువంటి విధులు నిర్వర్తించే వాళ్ళు ఈ బ్లూ కోట్స్కి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా పెట్రోల్ కారు కూడా ఉంటుంది. ఈ పెట్రోల్ కారుకి ఈ యొక్క బ్లూ కోట్స్ ఈ వీళ్ళిద్దరూ కూడా అనుసంధానం చేసుకుని ఈ హండ్రెడ్ కాల్స్ కానీ ఏదైనా వస్తే వీళ్ళిద్దరూ కూడా ఆ సీన్ ఆఫ్ ఏదైతే సిచ్యువేషన్ జరిగిందో ఆ సిచ్యువేషన్కి వీళ్ళైతే వెళ్ళడం జరుగుతుంది. ఎవరెవరో బ్లూ కోట్కి సంబంధించిన వాళ్ళు కానీ, అదేవిధంగా పెట్రోల్ కార్లో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఇంకా ఇంకా ఏముంటుంది అంటే డ్యూటీస్ ఏముంటాయి, సివిల్ పీసీస్కి విధులు ఏముంటాయి అంటే కోర్టు డ్యూటీస్ ఉంటాయి, కోర్టు డ్యూటీస్కి ఉంటాయి అనమాట. ఈ కోర్టు డ్యూటీస్కి మెన్ వెళ్ళొచ్చు లేదా ఉమెన్ ఎవరైనా వారి సామర్థ్యాన్ని బట్టి ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఈ కోర్టు డ్యూటీస్లో నిందితులను లేదా నేరస్తులను, ఎవరైతే నిందితులు ఉంటారో లేకపోతే నేరస్తులు ఉంటారో వీళ్ళని తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేయవలసినటువంటి బాధ్యత అనమాట డ్యూటీస్. ఈ యొక్క విధులు కూడా ఉంటాయన్నమాట. ఈ వీళ్ళు వీళ్ళు తీసుకెళ్ళాలి. ఈ ఈ మొత్తం కోర్టుకు సంబంధించిన నేరస్తులకు సంబంధించినటువంటి నేర ఎవరైతే దోషులు ఉంటారో వాళ్ళని కోర్టులో సబ్మిట్ చేయాలి. అదేవిధంగా వారెంట్ డ్యూటీస్ ఉంటాయి. కొన్ని వారెంట్స్ పట్టుకెళ్ళటం, వాళ్ళకి వీళ్ళకి వారెంట్స్ జారీ చేయడం అవి ఉంటాయి. సమాన డ్యూటీలు అంటారు, సామాన్ల డ్యూటీలు. ఆ సామాన్లు ఏదైనా ఒక అప్లికేషను లేదైనా ఏదైనా పై అధికారి ఇచ్చినటువంటి ఆదేశాలను చేరవేయడాన్ని సామాన్య డ్యూటీస్ అంటాం. ఇది సాధారణంగా ఈ డ్యూటీస్ ఎక్కడ ఉంటాయంటే పోలీస్ స్టేషన్ నుంచి ఏదైతే డిస్టిక్ ఎస్పీ గారు ఉంటారో లేదా డిస్ డిస్టిక్లో డిఎస్పీ గారు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఈ సామాన్లు కానీ ఈ వారెంట్స్కి సంబంధించింది ఇవన్నీ కూడా ఈ డ్యూటీస్ కూడా ఉంటాయి. ఇంకా టెక్నికల్ టీమ్ అనేది ఉంటుంది పోలీస్ స్టేషన్లో. టెక్నికల్ టీమ్, ఆ టెక్నికల్ విషయాలు ఏ అయితే ఉన్నాయో ఆ టెక్నికల్కి సంబంధించినటువంటి విధులు కూడా వీళ్ళకు ఉంటాయి. ఇంకా ఇందులోనే పోలీస్ స్టేషన్లో కొంతమంది సిబ్బంది కలిసి ఒక ఎస్ఐ గారి ఆధ్వర్యంలో క్రైమ్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఏదైనా నేర నేరాలు జరిగితే ఆ నేరాలకు సంబంధించినటువంటి వివరాలను సేకరించడానికి కానీ, ఆ నేరాలకు సంబంధించినటువంటి ఎవరెవరో ఏం జరుగుతుంది మొత్తం దానికి సంబంధించి క్రైమ్కి సంబంధించినటువంటి డ్యూటీస్ కూడా ఉంటాయి అన్నమాట. క్రైమ్ డ్యూటీస్ ఉంటాయి, క్రైమ్ డ్యూటీస్. ఇంకా ఉమెన్ పీసెస్కి వచ్చి ఉమెన్స్ పీసెస్కి వచ్చి సీసీటీఎన్ఎస్, ఈకాఫ్, కంప్యూటర్కి సంబంధించినవి. ఈకాఫ్ అంటే ఫోటోలకు సంబంధించింది అంత కంప్యూటర్, ఇవన్నీ కూడా రిసెప్షనిస్ట్ కానీ, అదేవిధంగా టెలిఫోన్ టెలిఫోన్ కానీ సెట్లు ఉంటాయన్నమాట. ఆ సెట్ అబ్జర్వేషన్ కానీ రోజు రిపోర్ట్ ఇవ్వాలి. ఆ పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఏం కేసులు నమోదయ్యాయి, ఏమేమి వచ్చాయి, దానికి సంబంధించిన విధులన్నీ కూడా వీళ్ళు చేయాలి. నైట్ డ్యూటీస్ ఉంటాయా మరి ఉమెన్ కానిస్టేబుల్కి అంటున్నారు. నైట్ డ్యూటీస్ కూడా ఉంటాయి. ఒకసారి అనుకోకుండా సంఘటనలు ఏదన్నా కంప్లైంట్ ఇవ్వడానికి లేడీస్ వచ్చారనుకో నైటు, మరి అప్పుడు లేడీ కానిస్టేబుల్ కావాలి కాబట్టి నైట్ డ్యూటీస్ కూడా ఉంటాయి. బందోబస్తు డ్యూటీస్ కూడా లేడీస్ ఉంటాయి, బందోబస్తు డ్యూటీస్ కూడా ఉంటాయి, బ బందోబస్తు డ్యూటీస్ కూడా ఉంటాయి పోలీస్ స్టేషన్లో. ఇలాగ మొత్తము వీళ్ళు ఈ ఈ విధంగా అబ్జర్వేషన్కి సంబంధించి గార్డ్ డ్యూటీ గార్డ్ డ్యూటీ కూడా ఏముంటుందంటే అబ్జర్వేషన్, వచ్చిన వాళ్ళు ఇల్లు వాళ్ళు ఎవరు వస్తున్నారో మొత్తం అంతా కూడా అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఇంకా ఇదే పోలీస్ స్టేషన్కి సంబంధించి డ్యూటీ ఏముంటుందంటే ఎస్బీ ఎస్బీ కానిస్టేబుల్స్ అంటాం. ఇప్పుడు చూడండి పాస్పోర్ట్కి సంబంధించిన తనిఖీలు, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే కొత్తగా సెలెక్ట్ అయ్యారో వీళ్ళని ఎంక్వైరీ చేస్తారు. వీళ్ళు ఎటువంటి వాళ్ళు, వీళ్ళు అంతకుముందు పరిస్థితి ఏంటి, వీళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి, వీళ్ళు ఏమన్నా కేసులు ఉన్నాయా వీళ్ళ మీద, అటువంటివన్నీ కూడా ఈ స్పెషల్ బ్రాంచ్ అనమాట. S B S B constables, S B S B department అంటే ఈ స్పెషల్ బ్రాంచ్కి సంబంధించిన వాళ్ళు ఈ ఇవన్నీ ఈ పాస్పోర్ట్కి సంబంధించింది కానీ, ఈ కొత్తగా జాబుకి సంబంధించింది కానీ, ఇంకా ఏదైనా ఏదైనా చూడాలంటే వీళ్ళు ఉంటారు. అదేవిధంగా క్రైమ్కి సంబంధించింది కానీ, ఇంకా కొన్ని కొన్ని ఈ మధ్యన జరుగుతున్నాయి కదా నేర నేరాలు, డబ్బులు వేరొకరు డబ్బులు కాజేయడం, ఇవన్నీ కూడా ఒక ప్రతిదానికి ఒక డిపార్ట్మెంట్ ఒక వింగ్ వైజ్ ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా ఇంకా డ్యూటీస్ ఏముంటాయంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులని, వెహికల్ చెక్కింగ్ అని, బందోబస్తు డ్యూటీస్ అని, ఎవరైనా విఐపి వస్తే బందోబస్తు అని, అదేవిధంగా కొంతమంది ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి బందోబస్తు, ఇవన్నీ కూడా దేవుడు మనకి ఏదైనా కష్టం వస్తే దేవుడు చెప్పుకుంటాం. ఆ దేవుడు తర్వాత మనకి ఏదైనా కష్టం వచ్చింది లేదా మనకు ప్రొటెక్షన్ కావాలి, సంరక్షణ కావాలి అంటే మనం ఎవరిని సంప్రదిస్తామంటే ఖచ్చితంగా పోలీసులను సంప్రదిస్తాం. ఈ విధంగా సివిల్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి విధులు అయితే ఉంటాయి. విలేజ్లు అయితే విలేజ్, సిటీస్లు అయితే సిటీస్, ఉమెన్స్ అయినా మెన్ అయినా ఈ విధంగా ఉంటాయి. వీళ్ళకి షిఫ్ట్ డ్యూటీస్ వైజ్ ఉంటాయి. ప్రస్తుతం వచ్చి వీక్లీ ఆఫ్ అయితే లేదు. ఇది సివిల్ కానిస్టేబుల్ చేసేటువంటి విధులు. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you, thank you for watching.